హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసం మొదలైపోయింది కదండి. కార్తీక మాసం అంటేనే స్నానాలు, దీపారాధన. గుళ్ళో, ఇంట్లో, తులసికోట దగ్గర ఎక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా ఈ మాసంలో. అయితే మనము గుళ్ళో దీపం వెలిగించేటప్పుడు కొంచెము నీళ్ళతోటైతే నేలను శుభ్రం చేసుకొని బియ్యం పిండితో ముగ్గు వేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా అయితే ముగ్గును వేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ సమయం అనేది పట్టదు. సో మనం చేతులతో వేయాలి అంటే కొంచెం సరిగ్గా కూడా రాదు కదండి బియ్యం పిండితో. ఈ విధంగా ముగ్గు వేయటం చూసి నా పక్కనున్న వాళ్ళు రోజు ఈ ముగ్గును చూస్తున్నాను, ఎవరు వేస్తున్నారా అనుకుంటున్నాను, మీరు వేస్తున్నారా, చాలా చాలా చక్కగా ఉంది, అచ్చం ముగ్గు గొట్టంతో వేసినట్టే ఉందండి, చాలా బాగుంది ఈ ఐడియా అని అయితే అన్నారనమాట అండి. సో అందుకే మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ముగ్గు అనేది వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి అలాగే తమలపాకు వేసిన తర్వాత ముగ్గులో బియ్యం పిండి ప్రమిద కానీ లేదంటే మట్టి ప్రమిద కానీ దీపారాధన చేసుకుంటే మనకి ఈ కార్తీక మాసంలో చాలా మంచిదనమాట అండి. దీపంకి ఉన్న గొప్పదనం, విశిష్టత మరి ఏదానికి లేదనమాట ఈ కార్తీక మాసంలో. ఇలా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షింతలతో అలంకరించుకొని నైవేద్యాన్ని కొంచెం పంచదార కానీ పటిక బెల్లం కానీ ఎండు ద్రాక్షని కానీ ఈ విధంగా కార్తీక మాసంలో దీపారాధన పూజనైతే చేసుకోవటం వల్ల అంతా మంచి జరుగుతుందండి. సో నేనైతే ఎప్పుడు గుళ్ళో ఈ విధంగానే పూజని ఆచరిస్తూ ఉంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.